నమస్తే అండి. హైదరాబాదులో మహా టీవీ న్యూస్ ప్రధాన కార్యాలయం పైన టీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు, దాడికి పాల్పడ్డారు. బయట ఉన్నటువంటి కార్ల అద్దాలను పగలగొట్టారు, అట్లాగే అద్దాలను పగలగొట్టారు. ఆఫీసు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళని కొడదామని చూసినటువంటి పరిస్థితి ఇవన్నీ. అయితే దీన్ని ఒక విధంగా ఖండించవచ్చు, కానీ వాళ్ళు చేసేది వాళ్ళు ఆధారమైనటువంటి తమ్నైల్స్ పెట్టి ఇట్లాంటివి పెట్టి ఒక క్యారెక్టర్ని దెబ్బతీశారు అన్నటువంటి విధంగా దానికి మండి వాళ్ళు ఆ పని చేశారు అన్నట్లుగా ఇప్పుడు ట్వీట్లు పెడుతున్నటువంటి పరిస్థితి. కేటీఆర్కు వ్యతిరేకంగా ఫోన్ ట్యాపింగు అనేటటువంటి దానిపైన రకరకాల కథనాలు, డిబేట్లు, దీనిపైన టీఆర్ఎస్ కార్యకర్తలు మండిపడడం, బండరాళ్లతో బాదడం, ఇట్లాంటివన్నీ జరిగినటువంటి కేటీఆర్ క్యారెక్టర్ని పూర్తిగా బద్నాం చేయాలని చూశారు. నిరాధారంగా హెడ్డింగ్లు పెట్టడం, కేటీఆర్ కోసం ఒక హీరోయిన్ వచ్చింది, కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి అంటూ హెడ్డింగ్స్, ఒక కేటీఆర్ కేసీఆర్ ఫోన్లు తప్ప వారింట్లో అందరి ఫోన్లు ట్యాపింగ్లో ఉంటాయి అని అంటేటువంటి కథనాలు. సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్లు వినడానికి? కంటికి అందంగా కనిపించిన ఏ అమ్మాయిని కూడా విడిచిపెట్టరు అనేటటువంటి హీరోయిన్లని లేదు, యాంకర్లని లేదు, ఎవరిని కూడా వదిలిపెట్టరు. కథనాలు ప్రసారం చేస్తూ తమ్నైల్స్ పెడుతూ నా దగ్గరికి ఒక రాకపోతే ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెబుతారంటే కేటీఆర్ ఫోటోలు పెట్టి తమ్నైల్ పెట్టి ఇట్లాంటివన్నీ చేస్తే ఎవరు సహిస్తారు? అందరూ కూడా ఇక్కడ ఆంధ్ర ప్రజల్లాగా జగన్మోహన్ రెడ్డి లాగా సంయమనం పాటించేటటువంటి విధంగా ఉండరు అని అనుకుంటున్నటువంటిది. తాజా ఈ క్రమంలోనే ఈ దాడిపైన చంద్రబాబు నాయుడు గారు, మన ఏపీ ముఖ్యమంత్రి గారు ఖండిస్తూ ఒక ట్వీట్ చేశారు నిన్న. అయితే ఆ ట్వీట్ని బదులుగా ఇప్పుడు ఆ Telangana IPS doctor RS Praveen Kumar గారు కూడా ట్వీట్ చేశారు. టీఆర్ఎస్ నాయకులు కూడా ఆయన ఒక ట్వీట్ చేశారు. అయితే ఆయన టీఆర్ఎస్ నాయకులు కూడా తన జీవన సహచరి పైన వైసీపీ నాయకులు కామెంట్ చేస్తే అసెంబ్లీ సాక్షిగా ఆనాడు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి చంద్రబాబు గారికి ఒక తెలంగాణ మాజీ మంత్రి మీద అసత్యాలు, నీచమైనటువంటి తమ్నైల్స్తో నిరాధార ఆరోపణలు చేస్తే తప్పుగా కనిపించకపోవడం చాలా విచిత్రంగా ఉంది. మరి ఇంత దిగజారుడు తన మా బాబుగారు అని. బై the way, రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కటి కాదు బాబుగారు అంటూ, అలాగే మీడియా పేరుతో మహిళలు, ఉద్యమ నాయకులు, ప్రజా గొంతుకలపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ తప్పుడు ప్రచారం, మహిళలు, ఉద్యమ నాయకులు, ప్రజా గొంతుకులపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ తెలంగాణ సమాజం మీలాగా కన్నీళ్లు పెట్టుకోదు, కసిగా కదం తొక్కుతుంది, ఎదురుదాడి చేస్తుంది. ఎందుకంటే ఆత్మగౌరవం తెలంగాణ రక్తంలోనే ఉంది. ఆంధ్రలో అది మహానేత ఎన్టీఆర్ గారితో చచ్చిపోయింది. మీడియా సంస్థపై దాడిని ఖండిస్తున్నా కానీ సెన్సేషన్ కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా నిరంతర అసత్యాలు ప్రచురించే ఏ పత్రికైనా సరే, టీవీనైనా బహిష్కరించాలని, అట్టి ఎల్లో మీడియాను రాజ్యాంగబద్ధంగా రాష్ట్రం నుంచి వెంటనే పారద్రోలాలని ప్రజలకు విజ్ఞప్తి. జై తెలంగాణ అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చంద్రబాబు గారికి ఒక ట్వీట్ చేశారు. ఆయన చంద్రబాబు గారు కూడా ట్వీట్ చేసినటువంటి దాన్ని కూడా షేర్ చేస్తూ ఆ చెత్త ఛానల్ పెట్టినటువంటి థంబ్నైల్స్, ఫొటోసు అవన్నీ కూడా షేర్ చేశారు ఆయన ట్వీట్తో పాటుగా. ఇంక ఇదే కాకుండా అనేకమైనటువంటి దీనిపైన ట్వీట్లు వస్తున్నటువంటిది. ఒక నాయకుడు తాలూకా క్యారెక్టర్ని భద్రం చేయటం ఏంటే నిరాధారమైనటువంటి విధంగా అనేటటువంటి విధంగా కోకొల్లలుగా ట్వీట్లు వస్తున్నటువంటిది. ఇంకోటి ఏంటంటే, దోపిడీ చేసే ప్రాంతీయేతరులను దూరం దాకా తన్ని తన్ని తరుముతాము, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణం తీసి పాతరేస్తాము, దోస్తుగా ఉండేవారితో మేము కూడా దోస్తి చేస్తాము, దోస్తి కడతాము అనేటటువంటి విధంగా. ఎంతకు అన్న ధోరణితో చింతమాని బ్రతుకును సాగిస్తాము. తెలంగాణ అనేది తీరానికి దూరాన ఉన్నది, ముంచే ప్రయత్నం చేస్తే తీరం మునుగున తానే మునుగును, తప్పక తానే అని మహా ట్వీట్. తెలంగాణ మిమ్మల్ని వదిలే సమస్య లేదని వరుస ట్వీట్లు, ఇట్లాంటి ట్వీట్లు వస్తున్నాయి. ప్రవీణ్ ప్రకాష్ గారితో సహా ఇట్లాంటి ట్వీట్లు వస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారికి ఉద్దేశించి కూడా చెప్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ నేతలను ఒక విధంగా వైసీపీ నాయకులు కార్యకర్తలను హెచ్చరించినట్లుగా ఈ ట్వీట్లు ఉన్నటువంటి, మీరైతే ఊరుకుంటారు కానీ మేమైతే ఇట్లాంటి ఊరుకోము అని చెప్పేసేటటువంటి విధంగా ఉంది. నమస్తే.